జై భవానీ. నిన్నైతే పూజ చేసిన దుర్గామాతకైతే.
అయితే పూజ చేసుకున్న ఆ దుర్గమ్మ తల్లికైతే నేనైతే పూజ చేసుకున్నా. ఇంట్లో అమ్మవారికి కూడా ఒడి బియ్యం పోసిన, అమ్మ వాళ్ళు కూడా పోసిర్రు. అమ్మ వచ్చి అయితే లాస్ట్ ఇయర్ అయితే మొక్కుకుర్రు, తమ్ముడికి కూతురు పుడతా బాబన్న కూతురన్న పుడితే అయితే ఒడి బియ్యం పోస్తాను మొక్కుకుర్రు. ఇక మొక్క అయితే అప్పచెప్పిర్రు అమ్మకైతే. ఇక చూడండి తమ్ముడు మరదలు అయితే ఒడి బియ్యం అయితే పోస్తుర్రు. ఇక నెక్స్ట్ నేను కూడా ఒడి బియ్యం పోసిన. ఇక కుమారి పూజ కూడా చేసిన నిన్ననే. ఇక చూడండి ఎట్లా చేసినాం అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భవానీ వాళ్ళైతే ఒడి బియ్యం అయితే పోస్తుర్రు తమ్ముడు మరదలు. ఇక చీర, జాకెటు, గాజులు అన్నీ తీసుకొచ్చిర్రు. నేనైతే నైవేద్యాలు అన్నీ వండి నాకు తోచిన కాడికి నేను చేసిన పూజ అమ్మకైతే మంచిగా సంతోషంగానైతే చేసుకున్నా. ఈ తొమ్మిది రోజులు, ఈ పది రోజులు ఎట్లా గడిచిపోయినాయి అసలు నాకైతే చూస్తే చూస్తేనైతే నవరాత్రులు కంప్లీట్ అయిపోయినాయి. ఇగో చూడండి ఎంత మంచిగా అయింది పూజ మా ఇంట్లో అయితే. ఈసారి అయితే చాలా బాగా అయింది. ఇంట్లో డెకరేషన్ కూడా మా ఆయన బాగా చేసిండు. ఇగో తమ్ముడు మరదలు అయితే బియ్యం పోసి దండం పెట్టుకొని ఇక అమ్మ పోస్తుంది ఇప్పుడు పొడి బియ్యము. ఇక గాజులు, చీర అన్నీ అయితే మా మరదలు అయితే అమ్మవారికి చూపిస్తుంది. ఇక పూజ అయితే మంచిగా చేసినాం. అమ్మవారికి బట్టలు చూపించింది, పువ్వులు అన్నీ తీసుకొచ్చి దండం పెట్టుకుంది. చాలా నమ్ముతారు అమ్మవారు, అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా దుర్గమ్మను, తమ్ముడు గిట్లా మరదలు గిట్లా. ఇక బియ్యం అయితే పోసేసి ఇక అమ్మ కూడా బియ్యం పోస్తుంది. చూడండి మంచిగా అయితే జరిగింది. అందరినీ చల్లగా చూడు తల్లి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే ఆ భగవంతుని, అమ్మవారిని అందరినీ అయితే మనస్ఫూర్తిగా కోరుకున్న. ఇక నవరాత్రి పూజ అయితే చాలా బాగా ఏ విఘ్నాలు లేకుండా ఏ ఆటంకాలు లేకుండా అయితే మంచిగా జరిగింది. నేను అమ్మనైతే మళ్ళా ఒడి బియ్యం అయితే అమ్మకు పోస్తున్నాం దుర్గమ్మకు. ఇంకా చూడండి అమ్మ అమ్మ తీసుకొచ్చిన ఒడి బియ్యము, చీర, పువ్వులు అన్నీ ఇంట్లో అయితే ఇట్లా కలశం పెట్టుకొని అయితే చేస్తా పూజ. ఇక తమ్ముడైతే అమ్మవారికి అయితే వీడియో తీసుకుంటుండు, ఫొటోస్కి ఇట్లా. ఇక ఆరతి ఇచ్చేసిన, మధ్యాహ్నం చేసేసిన పూజ అయితే. ఇక అమ్మవారికి నైవేద్యం, మహా నైవేద్యం పెట్టి ఇక అమ్మకైతే ఆరతి ఇచ్చేసి మంచిగా దండం పెట్టుకున్న. తమ్ముడు కూతురుని తీసుకొని వచ్చిర్రు కదా, ఇక దండం అయితే పెట్టుకొని ఇక ఆరతి అయితే ఇచ్చేసి అందరికైతే ఇట్లా అయితే చేసుకున్న, నాకు తోచినట్టు చేసుకున్న తల్లి, ఏమన్నా తప్పులుంటే క్షమించు అమ్మ అని అయితే మొక్కుకున్నా.
ఇక అందరైతే తీసుకుంటారు ఆరతి అయితే. తమ్ముని కూతురు, ఈ తల్లి చిట్టి తల్లి మొక్కు, అమ్మ చిట్టి తల్లి మొక్కు. ఇక దుర్గమ్మకు మొక్కింది. ఇక ఈరోజైతే అమ్మ మొక్కు అయితే తీర్చింది. ఇక మా అమ్మ, ఇక మా మాత కూడా ఆరతి తీసుకుంటుండు. భవానీ మాల ఎంతమంది వేసుకుర్రు, దీక్ష ఎంతమంది వేసిరో కామెంట్ చేయండి. ఇక మంచిగా దండం పెట్టుకొని మా మాతకైతే ఇగో కంకణం కూడా కడుతున్నా. ఆయన మంచిగా ఉంటేనే ఏదైనా కదా, అందుకోసమే మేము నేనైతే ఫస్ట్ ఆయనకే ఇక చేస్తా, ఏదైనా ముందు ఆయన నిలబెట్టి చేస్తా. ఇక దండం అయితే పెట్టుకున్నా. ఇక చిట్టి తల్లి అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇచ్చిన పరమాన్నం అయితే తింటుంది. ఇక అందరం కలిసి మధ్యాహ్నం అయితే ఇక ఇది భిక్షనైతే వదులుతున్నాం. ఇక అమ్మ ఇట్లా అందరు వచ్చారు కదా, ఇక పూజ ఇక్కడ వరకు అయితే ఈ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక కుమారీలను అయితే పిలుద్దాము, మా పిల్లలను పిలుద్దామంటే అసలు ఎవ్వరూ లేరు. తొమ్మిది సంవత్సరాల పిల్లలు లేరు. చాలా బాధపడ్డా, ఒక ఐదుగురన్నా దొరకాలా తల్లి అని అయితే అనుకున్న. ఇక నేనైతే సాయంత్రం అయితే మళ్ళీ ఒడి బియ్యం కలుపుతున్నా, ఇంట్లో నేను పోస్తున్నా దుర్గమ్మకు ఒడి బియ్యము. ఇక ఎంత వెతికినా కానీ ఇక పది దాటిన పిల్లలే ఉన్నారు, ఆడపిల్లలు. ఎట్లా చేయాలా అని అయితే మస్తు బాధపడ్డా. కానీ ముందుకు వెళ్ళి అయితే చెప్పిన, ఇక ఒక ఇద్దరన్నా రండి అమ్మ, ఒక ముగ్గురన్నా కనీసం ముగ్గురున్నా కానీ ఇవ్వాలని అనుకున్నాం. కానీ అనుకోకుండానైతే ఐదుగురు అయ్యారు. నేనైతే ఐదు ముగ్గురికనే తెచ్చిన అన్నీ, కనీసం ముగ్గురు ఆదిశక్తుల్లాగా ముగ్గురన్నా రావాలని అనుకొని అయితే తెచ్చిన. కానీ ఐదుగురు అయితే వచ్చిర్రు. నా దగ్గర ఉన్న కాడికైతే పూజ కూడా చేసిన. ఇక అమ్మనైతే సాయంత్రానికైతే హల్వా పూరి, అమ్మ అయితే పూరి చేస్తుంది. సాయంత్రం హల్వా పూరి కూడా అమ్మవారికి నైవేద్యం చేద్దామని ఇక నేను, మా స్వామి, మా ఆయననైతే మా ఆయన మాతనైతే ఇక ఇద్దరం కలిసి అయితే వడి బియ్యం అయితే పోస్తున్నాం. ఇద్దరం కలిసి అయితే సంవత్సరం సంవత్సరం అయితే అమ్మవారికి అయితే ఖచ్చితంగా వడి బియ్యం పోస్తా. నవరాత్రులలో నేను అమ్మవారి గుడికి ఏడుపాయలు పోయేటప్పుడు కూడా ఇంట్లో అయితే దుర్గమ్మకైతే నేను పోస్తా. ఇట్లనైతే పూజ చేసుకుంటాను, నాకు తోచినట్టు నాకు తెలిసిన కాడికైతే నేను చేసుకుంటా. అమ్మకైతే అమ్మ అన్నిటికీ నువ్వే దిక్కు తల్లి, అందరినీ చల్లగా చూడని అయితే మొక్కుకొని అయితే ఇట్లా చేస్తున్నా. చూడండి మా పూజ ఎలా ఉన్నది అనేది చూసి కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఇక నా చిట్టి తల్లి అయితే ఎట్లా తిరుగుతుంది, తమ్మునితోటి కూడా పోపించిన. ఇక మరదలు తమ్ముడు అమ్మ కూడా పోసింది. అమ్మకైతే బియ్యము దుర్గమ్మకు. చూడండి ఎట్లా చేసిన అనేది చెప్పండి నాకు వీడియోలో కామెంట్ చేయండి. ఇక టెంకాయ అయితే కొట్టేసిన, కొబ్బరికాయ కొట్టేసి చాలా బాగా అనిపించింది నాకైతే పూజ అయితే నిన్ననైతే చాలా చాలా మంచిగా అనిపించింది. అమ్మవారు అయితే ఇగో పిల్లలైతే ముగ్గురు వచ్చిర్రు. కానీ ఎంత ముద్దుగా ఉన్నారైతే పిల్లల దేవతలు ఆదిశక్తుల్లాగా ముగ్గురు అయితే వచ్చిర్రు. ఐదుగురు అనుకున్న తల్లి ఎట్లా చేయాలని అని అయితే అనుకున్నా, కానీ ఇక ముగ్గురు అయితే వచ్చిర్రు. కానీ చాలా బాగా అనిపి అట్లనే చిట్టి తల్లి కూడా ఉంది, తమ్ముడు కూతురు. నేనైతే తమ్ముడు కూతురుకు బాలా త్రిపుర సుందరి రోజు బట్టలు కూడా తీసుకొచ్చిన. ఇక వాళ్ళకి వీలు కాకుంటే రాలే రాలేరు వాళ్ళు. కానీ ఇక చిట్టి తల్లితోటైతే నలుగురు అయ్యారు ఎట్లా అని అదే ఆలోచించిన. ఇక పూజ అయితే ఇక మంచిగా అయితే అయ్యింది. వాళ్ళకైతే బొట్లు గిట్లా పెట్టి ఇక మంచిగా రెడీ అయితే చేసిన. అమ్మ అమ్మల కన్నా అమ్మ, ముగ్గురు అమ్మల మూలకుటమ్మ అన్నట్టు ముగ్గురు అయితే ముద్దుగా వచ్చిర్రు. నాకైతే చాలా సంతోషం వచ్చింది. ఖచ్చితంగానైతే కుమారి పూజ అయితే చేయాలి కదా. కాళ్ళకైతే పసుపు పెట్టిన, పెట్టి వాళ్ళకి పారాని ఇట్లా అన్నీ పెట్టిన, మంచిగా రెడీ చేసిన, మంచిగా కూర్చుర్రు మంచిగా వాళ్ళైతే. నాకు చాలా సంతోషం అనిపించింది వాళ్ళని చూస్తుంటే. చూడండి ఇక చిట్టి తల్లి అప్పుడు వరకు రెడీ కాలేదు, వీళ్ళని చూసిన తర్వాతనే ఇక బొట్లు పెట్టించుకుంది. ఇక ఇట్లా కట్టుకు కట్టితే కొద్దిసేపే ఉంచుకుంది. ఇక వాళ్ళ మామయ్య బొట్టు పెట్టిండు మంచిగా. ఇక ఇప్పుడు ఎట్లా కొడుతుంది, అమ్మవారిలాగానే కొడుతుంది ఆ చిట్టి తల్లి అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది. ఇక ఇప్పేసేసింది, మళ్ళీ ఇప్పేసి అయితే ఆడుకుంటుంది. సరేలే ఆడుకొని కొద్దిసేపు అయినా ఉన్నది కదా అని అయితే అనుకున్నా. ఇక ఒకటైతే దేవుని దగ్గర పెట్టేసిన, ఐదు తెచ్చిన ఈ గుంగట్లు అనేటివి అమ్మవారి రిబ్బన్స్ ఐదు తీసుకొచ్చిన. ఇక ఒకటి అమ్మవారి దగ్గర పెట్టి నాలుగైతే కట్టేసిన నలుగురికి. ఇక ఎంత సంతోషంగా నవ్వుతుంది ఇక మాతలను చూసి అయితే నవ్వుతుంది. ఇక లాస్ట్కి అయితే ఇక మా ఇంకొక అమ్మాయి కూడా వచ్చింది, మా బిల్డింగ్లోనే ఉంటారు. ఇక వాళ్ళ అమ్మాయి కూడా రాగానైతే ఇక సంతోషం అనిపించింది నాకైతే. ఇక వాళ్ళ ఇంట్లో పూజ ఉందని పిలవనీకి వచ్చింది. రామ్మ నువ్వు కూడా ఇక వాయినం తీసుకుందు దా ఇట్లా పూజ చేపిస్తాను పెట్టేసినాం. కరెక్ట్ ఐదుగురు సరిపోయారు. ఇగో చిట్టి తల్లికి బాలా త్రిపుర సుందరి రోజు తెచ్చే డ్రెస్ ఇక రేపు దసరా రోజు వేసుకో అని ఇచ్చేసిన తమ్ముడు కూతురికి. ఇక వీళ్ళకైతే అన్నీ ఇచ్చిన. ఇక నాకు తోచినట్టయితే ఇట్లా చేసిన గాజులు ఇవన్నీ అయితే తెచ్చి వాళ్ళకు గోరింటాకు గాజులు స్టిక్కర్లు ఏవేవి నాకు కలిగినంత నేనైతే చేసిన. ఈ సంవత్సరం ఇట్లా చేసిన, వచ్చే సంవత్సరం ఎట్లా చేయించుకుంటావు తల్లి అని అయితే మొక్కుకున్నా. మొక్కుకొని వాళ్ళలోనే దేవుడు ఉంటారుగా పిల్లలలోనే అయితే. ఇక ఇట్లయితే చేసిన చూడండి. ఏదన్నా ఇక మంచిగా దండం పెట్టుకొని ఆశీర్వాదం అయితే ఇచ్చిర్రు. ఇక పూజ అయితే ఇట్లా చేసుకున్నా. మళ్ళీ ఆరతి ఇచ్చేసిన, సాయంత్రం ఆరతి ఇచ్చి ఇక ఇక నైవేద్యం ఎక్కిచ్చేసి ఆరతి అయితే ఇచ్చేసి ఇక చూడండి, ఇక అమ్మవారికి నిన్న గాజుల మాల కూడా వేసిన, ఇక ఆ మాతలకు కూడా ఆరతులు ఇచ్చేసిన. అమ్మ పిల్లల రూపంలోనే ఉంటుంది కదా, ఎక్కువ అయితే చిన్నపిల్లల రూపంలో. మా ఆయన మా ఆయన మాత కూడా మొక్కుతుండు. ఇక చూడండి, ఆయన కూడా అందరి కాళ్ళు దండం పెట్టుకుండు. ఆయనకు కూడా భక్తి చాలా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భవానీ.